హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? లైఫ్ ఆఫ్ శాంతి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీలో ఎవరైనా నా ముఖం ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు శాంతి, నేను న్యూజిలాండ్లో ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. I'm so sorry first of all, ఎందుకంటే చాలా రోజుల నుంచి మీలో చాలా మంది నా ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు, డ్రైవింగ్కి ఏమైనా Jobs ఉంటాయా, అగ్రికల్చర్ చేసే వాళ్ళకి ఏమైనా Jobs ఉంటాయా, ప్లీజ్ మాకు రిప్లై ఇవ్వండి అని చెప్పేసి. నేను అనుకున్నాను దీని గురించి ఒక డీటెయిల్డ్ వీడియో చేద్దామని, కానీ సో సారీ, ఇండియా నుంచి ఇండియాలో ఉండడం వల్ల, ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి ఫస్ట్ టూ వీక్స్ బ్రేక్ తీసుకోవడం వల్ల నాకు కొంచెం టైం కుదరలేదు. కానీ I'm so sorry. ఇప్పుడు ఈ వీడియో అంతా న్యూజిలాండ్లో Jobs గురించి, వీసాస్ ఎలా తెచ్చుకోవాలి అండ్ దాని గురించి. Without any further delay, let's get this video started. First question నాకు మోస్ట్గా వచ్చేది ఏంటంటే నా వీడియోస్లో అగ్రికల్చర్ గురించి చాలా మంది అడుగుతున్నారు నన్ను, శాంతి మేము ఇలా అగ్రికల్చర్ చేస్తున్నాము, మా సిచ్యువేషన్ సరిగ్గా లేదు, మేము న్యూజిలాండ్ రావచ్చా అని చెప్పి. సో అగ్రికల్చర్లో ఉన్న వాళ్ళకండి రెండు రెండు టైప్స్ ఆఫ్ మీరు రావచ్చు ఆప్షన్స్. ఒకటి వచ్చి ఏంటంటే ఇక్కడ సీజనల్ వర్కర్ వీసా అని చెప్పి దొరుకుతుంది అనమాట. అంటే సీజనల్ వర్క్ అంటే ఏమీ ఉండదు. ఏంటంటే మనకి ఇప్పుడు ఎలాగ మనం సీజన్గా వ్యవసాయం చేస్తాం కదా, ప్రతి ఆరు నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ పొలం కౌలుకు వచ్చినప్పుడు అదే మనం పొలాన్ని హార్వెస్ట్ చేసి పంటని చేస్తాం కదా, అలా అప్పుడు వీళ్ళకి లేబర్ అవసరం ఉంటుంది అనమాట. సో ఆ అవసరం ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాగా ఇక్కడ లేబర్ చాలా వీళ్ళకి తక్కువ తక్కువ అనమాట. సో ఇప్పుడు స్ట్రాబెర్రీస్ అవనివ్వండి, అవి పిక్ చేయడానికి కానీ, బ్లూబెర్రీస్ లాంటి ఫ్రూట్స్, కివీస్ ఇలాంటివన్నీ పిక్ చేయడానికి వాళ్ళకి జనాలు కావాలి. సో వాళ్ళు జనాలు కావాలన్నప్పుడు వేరే కంట్రీస్ నుంచి తెప్పించుకుంటారనమాట. సో ఈ వీసా సిక్స్ మంత్స్ ఇస్తారు. సో దీనికి మీకు ఏ చదువు ఉండాల్సిన అవసరమే లేదు. జస్ట్ మీరు న్యూజిలాండ్లో వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెబ్సైట్ గురించి చెప్పాలంటే ఇండీడ్, సీక్, Linkedin ఈ త్రీయే మెయిన్గా యూస్ చేస్తారండి. నేను ఇవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. దయచేసి ఇంకా మీరు థర్డ్ పర్సన్ని వినాల్సిన అవసరం లేదు. మీరు స్ట్రైట్గా ఇండీడ్, సీక్, లింక్డ్ఇన్లోకి వెళ్ళి, నాకు తెలుసు కొంతమందికి ఇది ప్రాబ్లం అవ్వచ్చు, బట్ అట్లీస్ట్ మీరు ర్యాండమ్గా ఒక సీవీ ప్రిపేర్ చేయాలి. న్యూజిలాండ్లో సీవీ అనేది చాలా మ్యాండేటరీ అండి. మీరు గూగుల్లో వెళ్ళి న్యూజిలాండ్ స్టైల్ సీవీ అని చెప్పి, లేదంటే చాట్ జీపీటీకి చెప్పినా సరే అది రాసేస్తుంది. ఎందుకంటే న్యూజిలాండ్ స్టాండర్డ్ సీవీ ఖచ్చితంగా ఎలాంటి జాబ్కైనా ఉండాలి, అది పిక్కింగ్కే కావచ్చు, ఎలాంటి జాబ్కైనా సరే ఇది మాత్రం చాలా మ్యాండేటరీ అనమాట. అదొక వన్ పేజు లాగా ఉంటుంది. సో మీకు గూగుల్లో ఫార్మాట్ దొరుకుతుంది, మీరు అప్లై చేసేస్తే మీకు స్ట్రైట్గా కాల్స్ వస్తాయి. దీనికి సిక్స్ మంత్స్ వస్తుంది, మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ అక్కర్లేదు. ఫ్లైట్ టికెట్స్ కూడా మీ ఎంప్లాయరే పెట్టుకుంటారనమాట. సో మీరు సిక్స్ మంత్స్కి ఇది ప్రాసెసింగ్, ఒక ఈ వీసా ఫీ వచ్చి త్రీ ట్వంటీ ఫైవ్ డాలర్స్ ఉంటుంది. త్రీ ట్వంటీ ఫైవ్ డాలర్స్ అంటే ఒక్కొక్క డాలర్ వచ్చి ఇప్పుడు న్యూజిలాండ్ కరెన్సీ ప్రకారం ఫిఫ్టీ రూపీస్ అనమాట. దాని ప్రకారం three twenty five into fifty, మనం లెక్కల్లో వీక్ ఒకసారి.
Three twenty five into fifty అంటే పదహారు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుందన్నమాట. అది యాక్చువల్లీ మోస్ట్లీ ఇది కూడా ఎంప్లాయరే పెట్టుకుంటారు. ఒకవేళ లేదు అనుకుంటే మీరు పెట్టుకోవాల్సిన మినిమం కాస్ట్ అయితే ఇదే ఈ వీసాకి. ఎందుకంటే వచ్చిన తర్వాత వాళ్ళే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు అండ్ ఫ్లైట్ టికెట్స్ కూడా వాళ్ళే వేసుకుంటారు. సో మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కావాలంటే ఇంకొక జాబ్ ఫైండ్ చేసుకొని వేరే జాబ్కి మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ వీసా కావాలంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కానీ అగ్రికల్చర్కి ఫస్ట్ ఉన్నదైతే ఇది. సో the నేను అసలు ఇనీషియల్గా మాట్లాడుకున్న చెప్దాం అనుకున్నది ఏంటంటే, న్యూజిలాండ్లో ఎవరికైనా సరే ముందు మరి శాలరీ ఎంత వస్తుంటుందండి చాలా మంది అడుగుతూ ఉండొచ్చు కదా. సో న్యూజిలాండ్ లాంటి I mean ఒక్క మన ఏషియా కంట్రీస్ తప్ప ఏ కంట్రీస్లో అయినా సరే మినిమం వేజ్ అని ఉంటుంది అనమాట. ఎలాంటి జాబ్కైనా సరే. ఒకవేళ ఇప్పుడు ఫర్ సపోజ్ డ్రైవింగ్ జాబే అనుకోండి, రెస్టారెంట్లో వెయిట్రెస్ జాబే అనుకోండి, డాక్టరే అవ్వండి, నర్సే అవ్వండి, ఎలాంటి వాళ్ళకైనా సరే మినిమం ఇంత పే అని వాళ్ళు ఇవ్వాలన్నమాట గవర్నమెంట్ రూల్ ప్రకారం. దాని తర్వాత మీకు వచ్చే మీ జాబ్ పొజిషన్ బట్టి మీకు ఏదర్ శాలరీ లాగా రావచ్చు, లేదంటే పర్ అవర్ కూడా పే చేస్తారు. సో ఇప్పుడు అవర్లీ రేట్ వచ్చేసి న్యూజిలాండ్లో ఎలాంటి వాళ్ళకైనా సరే ఇది మీరు ఒక మనిషి ఫుల్ టైం వచ్చి ఫార్టీ అవర్స్ వర్క్ చేయొచ్చు, ఫార్టీ టు సిక్స్టీ అవర్స్ వీక్లో. సో పర్ అవర్కి వచ్చి twenty two dollars seventy cent ఉందన్నమాట. ఇంటూ ఫిఫ్టీ కనుక వేస్తే పదకొండు వందల ముప్పై ఐదు రూపాయలు ఉంది ప్రస్తుతం. మీరు ఒక గంట వర్క్ చేస్తే ఇది మినిమం, అంటే మినిమం వచ్చే స్టాండర్డ్ వేజ్. మ్యాక్సిమం ఇలాగ ఫార్మింగ్ జాబ్ చేసే వాళ్ళకి ఎంత వస్తుందంటే ఒక ట్వంటీ నైన్ డాలర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. But based on your experience, మీరు ఎన్ని కేజీస్ పిక్ చేశారు, ఆ తర్వాత ఇంకా చాలా క్రైటీరియా ఉంటుంది అనమాట దాని ప్రకారం. So twenty nine into fifty వేస్తాను అంటే మొత్తానికి మీకు ఆల్మోస్ట్ ఒక పద్ one thousand four hundred and fifty పద్నాలుగు వందల యాభై రూపాయలు అయితే వస్తాయి. నేను ఇందాక కూడా పదకొండు వేలు అని ఏం చెప్పలేదు కదా, పదకొండు వందల ఇందాక అది చిల్లర, ఇదేమో ఫోర్టీన్ ఫిఫ్టీ వస్తుంది అనమాట మీకు పర్ అవర్. సో మీరు అవర్ వీక్కి మీరు ఒక ఫార్టీ టు సిక్స్టీ అవర్స్ చేసుకోవచ్చు, బేస్డ్ ఆన్ మీకు వర్క్ ఎంత ఉందో దాన్ని బట్టి అనమాట. ఇది అగ్రికల్చర్కి వన్ ఆఫ్ the way మీరు ఇక్కడికి రావాలనుకుంటే. సెకండ్ వచ్చేసి అగ్రికల్చర్ డిగ్రీ కనుక మీరు బ్యాచిలర్స్ కనుక డిగ్రీ అక్కడ చేసుంటే మీరు ఆ బ్యాచిలర్ డిగ్రీస్ పెట్టుకొని జాబ్ అప్లై చేయొచ్చు. ఎందుకంటే మీరు ఫస్ట్ ఇంకొకటి ఏంట ఏంటి ఉంటుందంటే ఇక్కడ ఎన్జీ సర్టిఫైడ్ కావాలంటే ఇండి న్యూజిలాండ్ సర్టిఫైడ్ కో మీ సర్టిఫికేట్ని New Zealand course I'm sorry so మీరు అక్కడ చేసిన డిగ్రీని న్యూజిలాండ్ లెవెల్ స్టాండర్డ్ degree లాగా సర్టిఫై చేసుకోవచ్చు అనమాట. దానికి వెబ్సైట్స్ ఉంటే ఆ వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అది వచ్చి ఒక ఫోర్ ఫిఫ్టీ డాలర్స్ అలా ఉంటుంది అనమాట. ఓకే, ఫోర్ ఫిఫ్టీ డాలర్స్ అంటే ఆల్మోస్ట్ మీకు ఒక పదిహేడు టు పద్దెనిమిది వేలు అవుతుంది ఖర్చు. అది మీరు న్యూజిలాండ్లో చదివినట్టు, అంటే న్యూజిలాండ్ మీరు ఇండియాలో చదివిన చదువు అగ్రికల్చర్ చదువు ఇక్కడ సర్టిఫైడ్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ వస్తుంది. దాని ప్రకారం మీరు మళ్ళీ Jobs అప్లై చేసుకొని ఇక్కడికి రావచ్చు. లైక్ అంటే ఆ Jobs ఎలా ఉంటాయంటే మీరు కౌలుకి తీసుకోవచ్చు. ఎవరైనా సరే మనం ల్యాండ్ లీజ్కి ఇస్తాం కదా, ఇప్పుడు ఇండియాలో ఎలా ఇస్తాం, కౌలుకి ఇచ్చుకుంటాం ఇంకొకరికి, సేమ్ ఇక్కడ కూడా చాలా మంది అలా కౌలుకి ఇవ్వడానికి ఉంటారనమాట. ఆ Jobs కూడా అన్ని ఖచ్చితంగా సీక్, ఇండీడ్, Linkedin ఇవన్నీ ఉంటాయన్నమాట Jobs.
సో అది ఇంకొక వే మీరు రావడానికి. ఈ పే కొంచెం ఈ పే దీనికి పే కన్నా సరే మీరు ల్యాండ్ తీసుకునేది సార్ట్ ఆఫ్ బిజినెస్ లాగా అవుతుంది కాబట్టి దీని క్రైటీరియా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇవన్నీ మనకి న్యూజిలాండ్ Immigration website లో అన్నీ క్లియర్గా రాసి ఉంటాయండి, ఈ వీసా వెయిటింగ్ ఎంత అని చెప్పి. ఫస్ట్ సీజనల్ వర్కర్ వీసా అని చెప్పాను కదా, ఆ వీసా అయితే అసలు వెయిటింగే ఉండదు, రెండు వారాల్లో మీకు వీసా అప్రూవల్ కూడా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఈ ఈ సెకండ్ వీసాకి వచ్చి ఒక థర్టీ టు సిక్స్టీ డేస్ పట్టచ్చు మనం సర్టిఫికెట్ చేంజ్ మార్చుకోవడానికి. వాళ్ళు ఒక సిక్స్టీ డేస్ అంటారు, కానీ నేను యాక్చువల్లీ నా బీటెక్ సర్టిఫికేట్ని ఇక్కడికి ఇక్కడ లెవెల్ న్యూజిలాండ్ సర్టిఫికేట్గా మార్చేసుకున్నాను అనమాట చదువుని. ఎందుకంటే నేను ఇక్కడ చదివింది బిజినెస్ కదా, సో నేను నా వీసా కోసం అది చూపించడం కోసం మార్చుకున్నాను. వాళ్ళు ఒక టూ వీక్స్ అంటారు కానీ, వాళ్ళు ఒక టూ మంత్స్ అంటారు కానీ నాకైతే విత్ ఇన్ టూ వీక్స్లో వీసా వచ్చేసింది. అండ్ that ఇప్పుడు ప్రస్తుతానికి ఎలాంటి హాలిడేస్ కాబ లేవు కాబట్టి మన ఈస్టర్, క్రిస్మస్ లాంటి హాలిడేస్ ఉంటే అప్పుడు కొంచెం డిలే అవ్వచ్చు, కానీ లేదంటే అసలు అలా డిలే అయ్యే ఆప్షనే ఉండదు. వీళ్ళు కొంచెం క్విక్గానే చేసేస్తారు ఇలాంటి పనులు. సో వీసా కూడా త్వరగానే వచ్చేస్తుంది అనమాట. ఇది సెకండ్ ఆప్షన్. ఫైనల్గా థర్డ్ ఆప్షన్, ఎలాంటి వీసా వాళ్ళకైనా ఏంటంటే మీరు న్యూజిలాండ్ రావాలి అనుకుంటే చదువుకి రావచ్చు. సో ఇక్కడ కూడా పీజీ డిప్లొమా లాంటి కోర్సులు ఉంటాయి మనకి. మీరు గ్రాడ్యుయేషన్ చేసినా సరే ఇక్కడికి వచ్చి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా అని ఉంటుంది. అంటే మనకి బీటెక్ అయిన తర్వాత కానీ ఎలాంటి పోస్ట్ గ్రాడ్ చేసిన తర్వాత కానీ దా ఆ తర్వాత కూడా డిప్లొమా చేయొచ్చు మనం మనం ఇక్కడ న్యూజిలాండ్లో. సో నేనైతే మాస్టర్స్ ఎవరికి ఏమంటారు కన్సిడర్ చేయనండి, ఎవరికి సజెస్ట్ చేయను. ఎందుకంటే P G diploma is more than enough ఎలాంటి జాబ్ రావడానికైనా సరే. ఎందుకంటే మంత్స్ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏమన్నా ఫ్యూచర్ పాస్ట్లో ఎక్స్పీరియన్స్ ఉందా అని చూస్తారేమో చూస్తారు, కానీ నువ్వు మాస్టర్స్ చదివావా లేదంటే నువ్వు అండర్ గ్రాడ్ చదివావా నువ్వు డిప్లొమా చదివావా దాన్ని బట్టి అయితే ఇక్కడ ఎవరు జాబ్ ఇవ్వరు అనమాట. సో అందుకని మీరు కంట్రీలోకి ఎంట్రన్స్ కావాలి అనుకుంటే మీరు ఆ అగ్రికల్చర్లో పీజీ డిప్లొమా కోర్స్ చేయొచ్చు. ఆ ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఏమంటారు మీరు న్యూజిలాండ్ వెబ్సైట్స్, ఎడ్యుకేషన్ వెబ్సైట్స్కి వెళ్తే ఖచ్చితంగా ఉంటాయి. ఆ లింక్స్ అన్ని నేను రాసి అవన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఆ వెబ్సైట్లో. సో మీ మీ కోర్స్ బట్టి అండ్ తర్వాత మీ వీసా ప్రాసెస్ ఇదంతా బట్టి ఈ వీసా కనుక మీరు లాంచ్ చేసిన తర్వాత అయితే వితిన్ ఫార్టీ ఫైవ్ డేస్లో లెస్ దాన్ దాటే మీకు వీసా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది పీజీ డిప్లొమా. వన్స్ మీరు పీజీ డిప్లొమా ఇక్కడ ఆ కోర్స్ వచ్చేసి ఒక nine to nine months to one year ఉంటుంది, డిపెండ్ ఆన్ కాలేజ్ కానీ యూనివర్సిటీ కానీ మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి. సో మీరు మనం యూఎస్ లాంటి కన్సిడర్ కంట్రీస్ కన్సిడర్ చేస్తే ఓన్లీ యూనివర్సిటీస్లోనే చదవాలి అలా ఉంటుంది కదా. న్యూజిలాండ్లో ఆల్మోస్ట్ అన్ని నార్మల్ ఇన్స్టిట్యూట్సే కానీ నార్మల్ కాలేజెసే కానీ నార్మల్ యూనివర్సిటీసే కానీ అన్నీ సర్టిఫైడ్ అనమాట. మీరు ఎలాంటి ఫీజు తక్కువ ఉన్న కాలేజ్ చూస్ చేసుకున్నా పర్లేదు, ఆ కాలేజ్కి మీరు వచ్చేయచ్చు. వచ్చిన తర్వాత మీరు మళ్ళీ సేమ్ ఇలాగా న్యూజిలాండ్లో ఫస్ట్ మోన్ మీరు కనుక స్టూడెంట్గా వస్తే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి మాట్లాడాలి, లైక్ నెట్వర్కింగ్ చాలా ఇంపార్టెంట్. మీరు బస్సులో వెళ్తున్నప్పుడే అవ్వచ్చు, పార్ట్ టైం చేస్తున్నప్పుడే అవ్వచ్చు, ఎవరిదైనా మాట్లాడితే ఇలా మనం ఇప్పుడు మీరు వచ్చి నాతో మాట్లాడారనుకోండి, ఓ ఈ అబ్బాయి ఇదా, నేను నేను ఆ జాబే అయితే వాళ్ళు రిఫర్ చేస్తారనమాట. న్యూజిలాండ్లో మనకి ఇలా వెబ్సైట్ అప్లై చేసే Jobs వచ్చేదానికన్నా ఒక మనిషిని నా ఫ్రెండ్ అని రిఫర్ చేసే Jobs చాలా ఫాస్ట్గా వస్తాయి. ఎందుకంటే ఇక్కడ రిఫరెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా చిన్న కంట్రీ కదా, క్యారెక్టర్ క్యారెక్టర్ రిఫరెన్స్ని వాళ్ళు బాగా ఎక్కువ కన్సిడర్ చేస్తారనమాట. అందుకని చెప్పి తెల్ మన కమ్యూనిటీని, మన నెట్వర్క్ని పెంచుకోవడం న్యూజిలాండ్లో చాలా ఇంపార్టెంట్. సో అగ్రికల్చర్కి వచ్చే వాళ్ళకి ఈ త్రీ ఆప్షన్స్ అనమాట. సో అది నాకు సెకండ్ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, మోస్ట్గా చాలామంది అడుగుతారు, మేడం నా కమెంట్స్ యూట్యూబ్ వీడియో మీద కమెంట్స్ వస్తున్నాయి, మేడం నేను డ్రైవింగ్, నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం, నేను డ్రైవింగ్ చేస్తాను, మీ దగ్గర ఏమైనా డ్రైవింగ్ Jobs ఉంటే చెప్పండి, నేను వచ్చేస్తాను అని. First of all so sorry అండి, న్యూజిలాండ్లో డ్రైవింగ్ అంటే మనకి ఎలాగ కార్ డ్రైవర్స్ అలాగే ఇండియాలోనూ ఉంటారు కదా, అలా న్యూజిలాండ్లో ఎవరు కార్ డ్రైవర్స్ని పెట్టుకోరనమాట. ఎవరికి వాళ్ళే డ్రైవ్ చేసుకుంటారు. ఈవెన్ హాలిడే ట్రిప్స్కి వెళ్ళినా సరే రెంటల్ తీసుకొని ఎవరికి వాళ్ళే. ఇక్కడ మాక్సిమం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వైఫ్ కానీ హస్బెండ్ కానీ లేదంటే ఎవరి ఎవ్రీ సింగిల్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇండివిజువల్కి కార్ డ్రైవింగ్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంత గొప్పగా ఉండదు. మీరు ఎలాంటి జాబ్ చేయాలన్నా ఇలా మిడ్ నైట్ షిఫ్ట్లు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మీ కార్ మీకు ఉండాలన్నమాట. లేదంటే చాలా అంటే చాలా ప్రాబ్లమాటిక్. సో యా ఎవరికి వాళ్ళు సెల్ఫ్ ఇండిపెండెంట్గానే ఉంటారనమాట. కానీ డ్రైవింగ్లో కూడా ఒక one of the greatest and greatest option ఉంది. ఏంటంటే మీకు కనుక లారీ అంటే హెవీ డ్రా డ్రైవింగ్ లైసెన్స్ కనుక ఉండి, లేదంటే మనకి సైట్స్లో క్రేన్ ఆపరేషన్ చేస్తారు కదా, ఇలాంటి వర్క్ ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉండి అలాంటి లైసెన్స్ కనుక ఉందంటే that's it. ఎందుకంటే న్యూజిలాండ్లో one of the hot jobs వచ్చి ఈ లే ఈ అంటే ఇప్పుడు నేను చేసే జాబ్ని కూడా నేను లేబర్ అనే అంటాను. ఎందుకంటే లేబర్ అంటే నథింగ్ బట్ ఎవరైనా సరే ఒక కంపెనీ కానీ ఎక్కడైనా సరే ఇంకొకళ్ళ కింద పనిచేస్తే వాళ్ళందరూ లేబరే అవ్వచ్చు. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా సరే నేను స్పార్క్ అనే కంపెనీకి వర్క్ చేస్తాను కాబట్టి ఆ కంపెనీకి నేను లేబర్నే. సో మనం మన టెర్మినాలజీ మనం వాడేది ఇండియాలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ నిజం చెప్పాలంటే ఇంగ్లీష్లో దీని కరెక్ట్ మీనింగ్ అదే అనమాట. సో మనం సీజనల్ వర్కర్స్ అంటే ఫామ్లో చేసే జాబ్ ఒకటి, దానికన్నా ఇక్కడ డ్రైవర్స్ అంటే చాలా అంటే చాలా Jobs ఉన్నాయి అబ్బా. అండ్ నర్స్ వాళ్ళ నర్స్కి అండ్ థర్డ్ అండ్ ఫోర్త్ వచ్చేసి మెయిన్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి, ఇవి ఈ ఫోర్ వచ్చేసి మంచి బూమింగ్ Jobs అనమాట. ఎవరికైనా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఇండియాలో కనుక హెవీ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకొని సేమ్ ఇదే ఇండీడ్, సీక్ దీనిలోనే, ఓ నా ఫోన్ టంగ్ టంగ్ అని మోగుతుంది, I just keep it in quiet. ఈ సీక్, ఇండీడ్లో, Linkedin లో కనుక మీరు జాబ్ అప్లై చేసుకున్నారంటే మీకు పే కూడా ఆల్మోస్ట్ థర్టీ టూ డాలర్స్ నుంచి thirty five dollar per hour start అవుతుంది. చాలా అంటే ఆల్మోస్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చే అంత జా అంత పే వస్తుంది అనమాట మీరు డ్రైవింగ్ జాబ్లో ఉంటే. కానీ ఇక్కడికి వచ్చి మీరు జా డ్రైవ్ చేయాల్సిన ఏంటంటే పెద్ద పెద్ద లారీస్. అంటే ఇప్పుడు మీరు కెనడా కానీ మీరు యూట్యూబ్లో, నాకు తెలిసి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, యూట్యూబ్లో కనుక మీరు చూసారంటే Canada driving heavy heavy లా హెవీ ట్రక్ డ్రైవింగ్ అని చెప్పేసి ఇలాంటివి చాలా వీడియోస్ ఉంటాయి. ఈవెన్ మనకు కూడా హిమాలయాస్, సిక్కిం ఇలా వెళ్ళే ప్లేసెస్, కర్వీ ప్లేసెస్లో, ఘాట్ రోడ్స్లో చూపిస్తూ ఉంటారనమాట. అంటే ఒక లారీకి ఇంకొక లారీ ట్రైలర్ యాడ్ చేసి పెద్ద లారీస్ ఉంటాయన్నమాట.
ఆ లారీస్ డ్రైవ్ చేస్తారు ఇక్కడ ఇక్కడకు వచ్చినట్టయితే. బట్ ఏంటంటే ఇనీషియల్గా వచ్చినప్పుడు మీకు వెంటనే ఆ హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఇండియాలో ఉన్నా సరే ఇక్కడ మీకు వెంటనే వచ్చేదన్నమాట. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ లైసెన్సెస్ ఉంటాయి. ఒకటి వచ్చి క్లాస్ వన్ డ్రైవింగ్ లైసెన్స్, ఇదేమో వచ్చి ఒక చిన్న వ్యాన్ లాగా డ్రైవ్ చేయొచ్చు అనమాట. తర్వాత క్లాస్ టూ డ్రైవింగ్ లైసెన్స్, అది వచ్చి కొంచెం మీడియం సైజ్ లాగా డ్రైవ్ చేయొచ్చు. తర్వాత క్లాస్ ఫోర్, క్లాస్ ఫోర్ వచ్చి ట్రక్లోనే చాలా పెద్ద ట్రక్ అనమాట, ట్రైలర్ లేకుండా. తర్వాత క్లాస్ ఫైవ్ లైసెన్స్, దానికి వచ్చి ట్రైలర్ కూడా ఉంటుంది. సో మీకు వన్ టు టూకి సిక్స్ మంత్స్ గ్యాప్ ఉంటుంది. ఈ సిక్స్ మంత్స్ గ్యాప్లో మీరు క్లాస్ వన్ Jobs వెతుక్కొని ఆ Jobs చేసేసుకోవచ్చు. ఈ సిక్స్ మంత్స్ స్పాన్లో మళ్ళీ మీరు క్లాస్ టూకి వెళ్ళి ట్రా ట్రయల్ రన్ ఇచ్చేసి మీరు ఒక థియరిటికల్ ఎగ్జామ్ ఉంటుంది. అవన్నీ ఏ అని చెప్పేసి ఇక్కడ ఇదే అనమాట. మనకి డ్రైవింగ్కి సంబంధించింది ఏదైనా సరే ఏ అనే వెబ్సైట్కి వెళ్తే అన్నీ అక్కడ ఉంటాయి. మేము కార్ రిజిస్ట్రేషన్ ఏదైనా సరే అన్నీ ఆన్లైన్లో అలాగే చేసేసుకుంటాం అనమాట. మీరు ఆ వెబ్సైట్కి వెళ్ళి కూడా చెక్ చేయొచ్చు. నేను అది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. సో అదొకటి అనమాట. అలాగా మీరు ప్రతి సిక్స్ మంత్స్ గ్యాప్లో లైసెన్స్ అలాగా క్లాస్ ఫైవ్ లైసెన్స్ వరకు వెళ్ళొచ్చు. అండ్ మీ ఓనర్స్ ఒకవేళ మంచి వాళ్ళైనా మీరు ఈ లోపు ఫ్రెండ్స్ ఎవరైనా చేసుకుంటే వాళ్ళతో మీరు ఈ లోపు ప్రాక్టీస్ కూడా చేయొచ్చు అనమాట. Class five licence class five డ్రైవింగ్లో actually ఇంకొకరు తోడు వెళ్ళొచ్చు డ్రైవర్కి. సో అలా కనుక తోడు వెళ్ళి మీరు కనుక డ్రైవ్ చేయాలి, అలా కూడా మీరు డ్రైవింగ్ నేర్చుకోవచ్చు అనమాట. ఇది one of the best option driving ఎవరికైనా కావాలి అంటే అది న్యూజిలాండ్లో ఎంట్రీ ఇవ్వటానికి. సెకండ్, ఈ డ్రైవింగ్లోనే చాలా మంది దుబాయ్ నుంచి తీసుకుంటారనమాట నాకు తెలిసిన వాళ్ళలో. ఎందుకంటే దుబాయ్లో కూడా ఇలాంటి డ్రైవింగ్ వాళ్ళు ఉంటారని మన మన ఇండియన్స్ చాలా మంది ఉంటారు కదా దుబాయ్లో, వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుందని చెప్పేసి వాళ్ళని కూడా తీసుకుంటారనమాట. సో ఎక్స్పీరియన్స్ మీకు అంత పెద్ద ట్రక్ లేకపోయినా సరే మినిమం లారీ ఎక్స్పీరియన్స్ అలా ఏమన్నా ఉంటే మీరు హెవీ లైసెన్స్ అప్లై చేసుకొని ఇక్కడ Jobs అప్లై చేసుకొని, లేదంటే ఎవరైనా కాంటాక్ట్స్ కాన్ కాంటాక్ట్స్ తెచ్చుకొని అలాగ మీరు రావచ్చు ఇక్కడికి. దయచేసి ఎలాంటి న్యూజిలాండ్లో మెయిన్గా ఏంటంటే మేము ఇక్కడికి లేబర్ తీసుకొస్తామని చెప్పి ర్యాండమ్గా ఫోన్ చేసి ఎక్కువ డబ్బులు తీసుకుంటారు. అసలు అలాంటివి ఏమీ ఉండవండి. దయచేసి ఎవరైనా సరే మీకు అలా ఫోన్ చేస్తే ప్లీజ్ don't accept. ఎందుకంటే మీ దగ్గర నుంచి ఎవరు డబ్బులు అస్సలు తీసుకోరు. ఒకవేళ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు జాబ్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు, ఎందుకంటే మీకు జాబ్ ఇచ్చి ఈ కంట్రీకి రావాలి అనుకుంటే ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయినా సరే మీకు జాబ్ ఇచ్చి ఈ కంట్రీకి మిమ్మల్ని తెప్పించుకుంటున్నారంటే వాళ్ళే అన్ని ఎక్స్పెన్సెస్ పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తారనమాట. ఫస్ట్ టూ వీక్స్ వాళ్ళే అకామిడేషన్ కూడా ఫ్రీ ఇస్తారు. ఎందుకంటే ఆ టూ వీక్స్ మీకు టైం దొరుకుతుంది మీరు చూసుకోవడానికి, ఎక్కడైనా ఉండడానికి. కాబట్టి దయచేసి మీరు ఎక్కువ డబ్బులు కట్టేసి ఏదో వేరే కంట్రీకి వచ్చేస్తానని ఇబ్బంది పడద్దు. ఎందుకంటే మీరు యూట్యూబ్లో కనుక కొట్టి చూసినా, న్యూస్లో కొట్టి చూసినా సరే, last year November twenty twenty three ఒక నవంబర్ అక్టోబర్ నవంబర్ టైంలో చాలా పెద్ద ప్రాబ్లం అయింది. చాలా మంది ఇండియన్స్ని ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ని అలాగే మేము ఇక్కడ డబ్బులు ఇచ్చి ఆల్మోస్ట్ ఒక పది లక్షలు పదిహేను లక్షలు వాళ్ళందరూ ఖర్చు పెట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఒక ఇంట్లో పెట్టేసి వాళ్ళకి ఫుడ్ లేదు, డబ్బులు లేదు, ఏమీ లేదు, అలా మోసం చేశారనమాట. తర్వాత వాళ్ళు వాళ్ళు వెనక్కి వెళ్ళినా సరే ఆ ఉన్న వాళ్ళ సేవింగ్స్ అన్నీ ఇలాగ ఖర్చు పెట్టేశారు. ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు వెనక్కి వెళ్ళలేరు అలా అని చెప్పి ఇక్కడ ఇక్కడ ఉండి చూసుకోవడానికి ఆ వీసా వ్యాలిడ్ కూడా కాదు. ఎందుకంటే మనం ఏదైనా మనం వీసా మీద ఒకవేళ ఈ జాబ్ ఉందని వస్తే ఖచ్చితంగా ఆ జాబే చేయాలండి. అది ఇంకొక మెయిన్ థింగ్ న్యూజిలాండ్లో. మనం ఎలాంటి ఏమిటి జిమిక్లు అస్సలు చేయలేమన్నమాట. సో అందుకనే నేను ఎవరైనా సరే వేరే కంట్రీ రావాలి అనుకున్న వాళ్ళకి నేను నా తరపున మెయిన్గా చెప్పాలంటే దూరపు కొండలు నునుపు అన్నట్టు నిజం చెప్తున్నా. నేను నేనైనా సరే ఇక్కడ ఉన్నాను, నువ్వు అక్కడ ఉన్నావు, నీకేంటి అని అనుకోవచ్చు. ఇప్పుడు నిజం చెప్పాలంటే నేను ఇండియా డెవలప్ అయిన ప్రకారం చూసి ఎందుకబ్బా నేను ఇక్కడికి వచ్చానని ప్రతి నిమిషం అనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చేసాను, మళ్ళీ వెనక్కి వెళ్ళలేను కదా. ఇక్కడ లైఫ్ స్టైల్ అలవాటు అయిపోయింది ఒక ఆరు సంవత్సరాల నుంచి, మళ్ళీ ఏదో చేతగానట్టు వెనక్కి వెళ్ళలేను. అందుకని వెనక్కి వెళ్ళలేకపోతున్నాను. కానీ అలా అని చెప్పేసి నాకు అలా తప్ప ఏ ప్రాబ్లం లేదు. సో దూరపు కొండలు నునుపు అని ఉంటుంది. అలానే డబ్బులు సేవ్ చేయరంటే ఇక్కడికి వచ్చినప్పుడు డబ్బులు సేవ్ చేసుకుంటారు, నేను కాదన్ను. అలా అని చెప్పి వెళ్ళిపోవాలి ఏదో సాధించేయాలన్న రష్లో అయితే ఎలాంటి తప్పటడుగులు మాత్రం వేయకండి. సమ్ టైమ్స్ మనం స్లోగా స్టడీగా డెసిషన్ తీసుకున్నవి వర్క్ అవుతాయి. ఎందుకంటే ఇవి మన ఫ్యూచర్, మన ఫ్యామిలీకి. ఏదో మీకు పెళ్ళై పిల్లలు ఉన్నా సరే, లేదంటే మీరు పేరెంట్స్ని బాగా చూసుకుందాం అనుకున్నా సరే, ఇది అంతా మనకే అనమాట. Very important. And last visa వచ్చేసి దీని గురించి షార్ట్గా మాట్లాడేస్తాను, ఎందుకంటే దీని గురించి ఇంకొక వీడియో చేస్తాను. ఫస్ట్ ఫస్ట్ అసలు అయితే బూమింగ్ వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి అనమాట. ఎసెన్షియల్ స్కిల్ వర్క్ వీసా అని ఉంటుంది. ఇప్పుడు అక్రిడేటెడ్ వర్క్ వీసాగా దీన్ని మా చెప్తున్నారు. మీరు ఇండీడ్, సీక్, Linkedin లో కనుక మీరు ఇలాగే Jobs అప్లై చేసుకుంటే సేమ్ కంపెనీస్ మిమ్మల్ని రీచ్ అయ్యి మీరు కనుక ఇంటర్వ్యూ ప్రాసెస్ కనుక క్లియర్ చేస్తే మీకు త్రీ ఇయర్స్ వీసా ఇచ్చి వాళ్ళే అన్ని ఎక్స్పెన్సెస్తో మిమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తారు. అండ్ వీసా ప్రాసెస్ కూడా సిక్స్టీ టు నైంటీ డేస్ ఉంటుంది అనమాట. అండ్ మీకు పే వచ్చి starting sixty five thousand per sixty five thousand per year ఉంటుంది. అది వచ్చి స్టార్టింగ్ మార్కెట్ రేంజ్ IT ఎంప్లాయీస్కి. సో ఈ వీసా ఎలా ఎలా వస్తుంది, దీని కాస్ట్ ఎంత అనేది నెక్స్ట్ వీడియోలో చేసుకుందాం. నాకు వచ్చి మెయిన్ క్వశ్చన్స్ ఫార్మింగ్ గురించి అండ్ డ్రైవింగ్ గురించి వచ్చింది కాబట్టి ఫస్ట్ దాని గురించి వీడియో చేస్తున్నాను. సో మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, లేదంటే నా సైడ్ నుంచి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే దయచేసి కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ నుంచి అసలు డిలే చేయను. ట్యూస్డే ఈ వ్లాగ్ సెషన్ అంటే వీక్ డేలో ఒక వ్లాగ్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దాన్ని జస్ట్ మీతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం, ఇన్ఫర్మేటివ్గా ఉండడం కోసం మాత్రమే కేటాయిద్దాం అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి నా వీడియోలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అందరికీ నేను రిప్లై ఇస్తాను, ఎంత బిజీగా ఉన్నా సరే ఏదైనా మీ తర్వాతే. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోస్కి మీ అందరికీ ఏం చేయాలో తెలుసు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంత మంచి అమ్మాయి మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చి మంచిగా క్లిక్ అయితే అంతకన్నా మీకు నాకు కావాల్సింది ఇంకేంటి చెప్పండి, కాదంటారా? సో సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు ఉంటానే.